ఏపీ క్యాబినెట్ సమావేశానికి వేలైంది. బుధవారం ఉదయం 11 గంటలకు సచివాలయంలో మంత్రివర్గం సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఈ భేటీలో కీలకం కానుంది. అలాగే LRS, building regularisation, liquor scam, Singapore పర్యటన వంటి అంశాలు కూడా ఈ సమావేశంలో చర్చకు రానున్నాయి. అంతేకాదు, రాష్ట్రంలో పలు అభివృద్ధి సంక్షేమ పథకాలపై మంత్రివర్గంలో నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ప్రస్తావనొస్తుంది. ఆగస్టు 15 తర్వాత మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని ఇటీవల సీఎం చంద్రబాబు చెప్పారు. మహిళలు ఆయా జిల్లాల్లో ఉచితంగా ప్రయాణించొచ్చన్నారు. అయితే ఈ పథకానికి జీరో ఫేర్ టికెట్ అంటూ మొదట ప్రచారం జరిగింది. మరిప్పుడు అదే పేరును కంటిన్యూ చేస్తారా లేక మరో ప్రత్యేకమైన పేరును ఖరారు చేస్తారా అనేది ఈ కేబినెట్ భేటీలో తేలనుంది. మరోవైపు ఈ నెల 25 నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనుంది కూటమి సర్కార్. ఏటీఎం తరహాలో కొత్త రేషన్ కార్డులుండే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చింది. కార్డుపై ఒకవైపు ప్రభుత్వ అధికారిక చిహ్నం, మరోవైపు కుటుంబ పెద్ద ఫోటో ఉండే విధంగా కొత్త రేషన్ కార్డులను జారీ చేయనుంది. నిర్మాణ అనుమతులు లేని ఇల్లు, స్థలాలకు రెగ్యులరైజేషన్ చేసే ఎల్ఆర్ఎస్ పై కూడా చర్చించనున్నట్లు తెలుస్తోంది. గతంలో ఇచ్చిన మార్గదర్శకాలకు కొన్ని మార్పులు జరిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే బిల్డింగ్ రెగ్యులరైజేషన్ పై కూడా ప్రభుత్వం దృష్టి సారించనుంది. ప్రజల నుంచి పెద్ద సంఖ్యలో అభ్యర్థనలు రావడంతో ఈ అంశంపై ప్రభుత్వం స్పష్టత ఇస్తుందనే అంచనాలున్నాయి. ఏపీలో పెట్టుబడులే లక్ష్యంగా సీఎం చంద్రబాబు, మంత్రులు లోకేష్, నారాయణ సింగపూర్ టూర్ పై కూడా ఈ కేబినెట్లో ప్రస్తావనకు రానుంది. బ్రాండ్ ఏపీ ప్రమోషన్, పెట్టుబడుల ఆహ్వానం, అభివృద్ధి మోడళ్ల పరిశీలన కోసం చేపట్టిన ఈ పర్యటనలో వచ్చిన ఫలితాలపై మంత్రులకు వివరించనున్నారు. మరోవైపు ఏపీ లిక్కర్ స్కామ్ కేసుపై కూడా చర్చకొచ్చే అవకాశం కనిపిస్తోంది. గత ప్రభుత్వం హయాంలో జరిగిన నగదు లావాదేవీలు, అక్రమాలు వెలుగులోకి రావటం, ఇటీవల జరిగిన అరెస్టుల నేపథ్యంలో ఈ అంశం కేబినెట్లో చర్చకు రానుంది. విచారణలో పురోగతి, తదుపరి చర్యలపై మంత్రులతో సీఎం చర్చించనున్నట్లు సమాచారం.